మతసామరస్యం, దేశ సమగ్రత పరిరక్షణ కోసం దేశ ప్రజలు, యువత ముందుకు రావాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్ రెడ్డి కోరారు. ఉగ్రవాదం, మతోన్మాదం అనేవి ఏ ఒక్క కులానికి, మతానికి సంబంధించినవి కాదని, వీటిని రూపుమాపడానికి ప్రజలంతా ఐక్యంగా పోరాడాల్సిన అవసరం ఉందని సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వి.యేసురత్నం, నరసింహనాయక్, కృషి పండ్ల తోటల సంఘం అధ్యక్షులు మహబూబ్ బాషాలు అన్నారు. సోమవారం పట్టణంలోని స్థానిక తెరిసా కాలేజ్ నందు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మత సామరస్య వర్ధిల్లాలి, దేశ సమైక్యత సమగ్రత కోసం పాటుపడాలనే నినాదంతో సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పహల్గాం ఘటనలో 26 మందిని బలిగొన్న ఉగ్రవాదులను పట్టుకోవడంలో మోదీ ప్రభుత్వం విఫలమైందని, ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ దాడి ప్రారంభించిన మోదీ ప్రభుత్వం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆదేశాలతో కాల్పులు విరమణ చేయడం ఎంతవరకు సమంజసమని అన్నారు. 370 ఆర్టికల్ రద్దు చేసిన కాశ్మీర్ సమస్యను పరిష్కరించలేకపోయిందని అన్నారు. ఉగ్రవాద దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబ సభ్యులకు అక్కడ ముస్లింలే ఆశ్రయం కల్పించి వారు తమ స్వస్థలాలకు వెళ్లడానికి తోడ్పడ్డారని గుర్తు చేశారు. కార్యక్రమంలో వాకిటిపేట కౌలు రైతు సంఘం అధ్యక్షులు ఆశ్రఫ్ అలీ, శ్రీనివాసులు, సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు ఎం రజకు, పట్టణ కార్యదర్శి ఏ రణధీర్, కొత్తపల్లి మండల కార్యదర్శి ఎన్ శ్యాములు, ఆత్మకూరు మండల నాయకులు సంజీవరాముడు, పాలశివుడు, తుమ్మలూరు శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
భగత్ సింగ్ పోయినాడు, వీర సావర్కర్ మాకు స్ఫూర్తి అనే కాడికి వచ్చినాడు. దీన్నే ఉత్తర ధ్రువం నుంచి దక్షిణ ధ్రువానికి మారడం అంటే ఇదే. ఆయన కొంతమంది యూట్యూబర్లు ఆయన ప్రశ్నిస్తున్నారు, ఎవరు విమర్శించే పనిలే నిన్ను, నీ ఉపన్యాసాలు నీకే విమర్శ అని చెప్పేసి చెప్తున్నారు. ఆ మధ్య హిందీ భాష యొక్క పెత్తనాన్ని గురించి, కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి చేస్తున్న అన్యాయం గురించి 2019కి ముందు చాలా తీవ్రంగా పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించారు. అదే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు 2024 తర్వాత పూర్తి భిన్నంగా, దానికి పూర్తి రివర్స్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు. మనిషి ఒకడే, ఒక 5 ఏళ్లకు ముందు, 5 ఏళ్ల తర్వాత పూర్తి భిన్నమైనటువంటి ఎట్లా సాధ్యమవుతుంది అనేది కొంతమంది వేసే ప్రశ్న. ఇంకా దేశంలో గడిచిన 10 ఏళ్ల కాలంలో అంటే బీజేపీ నరేంద్ర మోడీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక తీవ్రమైన ప్రయత్నం బీజేపీకి సంబంధించిన భావజాలం ఉండే రకరకాల సంస్థలు, అది ఆర్ఎస్ఎస్ పేరు మీద, బజరంగ్ దళ్ పేరు మీద, విశ్వ హిందూ పరిషత్ పేరు మీద అనేక రూపాల్లో, అయితే ఒకటి రెండు కాదు, అనేక వందల సంస్థలు ఈరోజు మన దేశంలో ఒక భావజాలాన్ని ప్రచారం చేసే పనిలో ఉన్నాయి.